Telangana assembly speaker ఛాంబర్లో బీఏసీ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, బీజేపీ నుంచి పాయల్ శంకర్, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు, ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ హాజరయ్యారు. ఈ నెల 24 వరకు జరగనున్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో రైతు రుణమాఫీ, రైతు భరోసా, లగచర్ల ఘటనపై చర్చ జరగనుంది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఛాంబర్లో బీఏసీ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, బీజేపీ నుంచి పాయల్ శంకర్, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు, ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ హాజరయ్యారు. ఈ నెల 24 వరకు జరగనున్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో రైతు రుణమాఫీ, రైతు భరోసా, లగచర్ల ఘటనపై చర్చ జరగనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, స్పీకర్ కార్యాలయంలో ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, స్పీకర్ కార్యాలయంలో బీఏసీ సమావేశం కొనసాగుతుంది. పలువురు మంత్రులు కూడా హాజరైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
బీఏసీ సమావేశం స్పీకర్ గడ్డం ప్రసాద్ ఛాంబర్లో కొనసాగుతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం తో పాటు విపక్షాలకు సంబంధించినటువంటి నేతలు కూడా, ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. ఇక ఈ సమావేశంలో అసెంబ్లీ ఎన్ని రోజులు నడవాలి అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ రాబోతుంది. ప్రభుత్వం ఎన్ని రోజులు నడపాలనుకుంటుంది, అదేవిధంగా ఎజెండా ఏంటి అనేది బీఏసీ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. దాదాపుగా వారం రోజుల పాటు అసెంబ్లీ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ బీఏసీ సమావేశం ముగిసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు ఉంటాయన్న అంశానికి సంబంధించి అజెండా కూడా ఖరారు కాబోతుంది. ఇక అజెండాకు సంబంధించి కూడా ఇటు విపక్ష ఎమ్మెల్యేలు పలు అంశాలను స్పీకర్ ముందుంచబోతున్నారు. మరి ఏం జరగనుంది అనేది అయితే చూడాలి. ఇక ఇప్పటికే ఈరోజు సభ ప్రారంభమైన తర్వాత ప్రశ్నోత్తరాల సమయం కొనసాగింది. ఆ తర్వాత విపక్ష ఎమ్మెల్యేలు వాయిదా తీర్మానం ఇచ్చారు. వాయిదా తీర్మానాన్ని స్పీకర్ తిరస్కరించి టీ బ్రేక్ ఇచ్చారు. ఆ టీ బ్రేక్ తర్వాత ఇక స్పీకర్ ఛాంబర్ లో ఈ బీఏసీ సమావేశం అయితే కొనసాగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈసారి ఈ సమావేశాల్లో ప్రధానంగా కొన్ని బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టాలనుకుంటుంది. కొత్త ఓఆర్ చట్టాన్ని తీసుకురాబోతుంది. ఇక మధ్యాహ్నం జరిగే కేబినెట్ భేటీలో ఆ చట్టాన్ని ఆమోదం చేసుకున్న తర్వాత అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, అదేవిధంగా మిగతా అంశాలకు సంబంధించి ఇక మధ్యాహ్నం కేబినెట్ లో చర్చించనున్నారు. ప్రస్తుతం అయితే బీఏసీ సమావేశం కొనసాగుతా ఉంది. బీఏసీ సమావేశంలో సభ్యులు ఇక అసెంబ్లీని సంబంధించి నెల రోజుల పాటు కొనసాగించాలి అని స్పీకర్ పట్టుబట్టే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి స్పీకర్ కావచ్చు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఇక బీఏసీ ముగిసిన తర్వాత మరి ఈ సభ కొనసాగుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ సభ కొనసాగితే మాత్రం ఖచ్చితంగా లగచర్ల ఘటనకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబట్టే అవకాశం ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి తీర్మానం ఇచ్చినప్పటికీ స్పీకర్ ఆమోదం తెలపలేదు. ఆ తర్వాతే ఈ సమావేశం బీఏసీ సమావేశం అయితే ప్రారంభమైంది. ఇక సమావేశంలో పలు కీలకమైనటువంటి అంశాలు కూడా స్పీకర్ ముందు ఉంచే అవకాశం ఉంది. ఎందుకంటే ఎజెండా ఖరారు చేయబోతున్నారు. ఏ అంశాలకు సంబంధించి ఈ సమావేశాల్లో ప్రభుత్వం ఇటు అసెంబ్లీలో చర్చించనున్న అంశాలని ఈ బీఏసీలోనే ఎజెండాగా ఖరారు చేస్తారు కాబట్టి విపక్షాలు కూడా పలు అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకురాబోతుంది. మరి విపక్ష సభ్యులు లేవనెత్తినటువంటి అంశాలకు సంబంధించి బీఏసీలో చర్చించే ఎజెండాలో ఖరారు చేస్తారా లేదా అనేది మరి కాసేపట్లో క్లారిటీ రానుంది వాళ్ళకి.
Right Sunil, thank you.